ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్న అయ్యప్ప స్వామి మహత్యం ధారావాహిక కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు కార్యక్రమానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. మరి ఈరోజు స్వామియే శరణం అయ్యప్ప అనేటువంటి నామము యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం. స్వామియే అంటారు అందరు కూడా. స్వామియే శరణమయ్యప్ప అంటారు. శరణం అయ్యప్ప, శరణమయ్యప్ప, ఈ మాటలు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి సంక్రాంతి వెళ్ళే వరకు కూడా. ఇంచుమించుగా విజయదశమి నుంచి సంక్రాంతి వరకు కూడా ఏ పల్లె చూసినా ఎక్కడ చూసినా స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అంటూ ఉంటారు. అసలు ఈ స్వామియే శరణమయ్యప్ప అంటే అర్థమేమిటి అనేటువంటిది చాలా మందికి తెలియకపోవచ్చు. అది ఒక దివ్య నామము, దివ్య మంత్రముగా విరాజిల్లుతోంది. కానీ తెలుసుకుంటే ఇంకా ఆనంద పారవస్యం కలుగుతుంది. స్వామియే అంటే భగవంతుడా అని అర్థం. ఓ భగవంతుడా, శరణం అంటే, శరణం అంటే నిన్ను ఆశ్రయించి ఉన్నాను, నీ యొక్క శరణు కోరుతున్నాను, రక్షించు అని అర్థం. ఓ భగవంతుడా రక్షించు అని. ఆ భగవంతుడు ఎలాంటి స్వభావం కలిగినటువంటి వాడు? అయ్యప్ప, తండ్రి, నన్ను రక్షించు తండ్రి అని పిలుచుకోవడం. తండ్రికే కదా బిడ్డల మీద వాత్సల్యం చాలా అపారంగా ఉంటుంది, అందరికంటే అధికంగా ఉంటుంది. తన సంతతి యొక్క ఉన్నతిని కోరుకుంటాడు కదా. కాబట్టి భగవంతుడి బిడ్డలంగా మనం అందరం భావించబడతాం. అందువల్ల తండ్రి అని సంబోధిస్తున్నాం. ఇంకా ఇంకొక అర్థం కూడా తీసుకోవాలి మనం. అయ్యప్ప ఈ పదాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే అయ్యా అప్ప అనేటువంటి రెండు పేర్లు కనపడుతున్నాయి. అయ్యా అంటే తండ్రి అని చాలా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కొన్ని చోట్ల కూడా అప్ప అని కూడా పిలుస్తారు. అంటే రెండు సార్లు తండ్రి సంబోధన వచ్చింది ఇక్కడ. అంటే తండ్రికి తండ్రి అని అర్థం అయ్యప్ప అంటే. తండ్రికి తండ్రి అంటే ఏమవుతాడు? తాత. తాతకి ఇంకొక పేరేముంది? పితామహ. పితామహుడు అని పిలువబడేటువంటి వారు ఎవరు అంటే వాడుకలో చూసుకుంటే తాతగా కనపడతాడు. కానీ పితామహ అని పిలువబడేటువంటి దైవము బ్రహ్మదేవుడు. బ్రహ్మ అని అర్థం ఉంది.
బ్రహ్మ అంటే ఆ పదానికి అర్థమేముంది? జ్ఞానము అని అర్థం. అందుకే చూడండి, బ్రహ్మజ్ఞానము అంటారు. బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నటువంటి వ్యక్తి చాలా గొప్పవాడైపోతాడు, ఉత్తముడైపోతాడు. ఆయన బ్రహ్మజ్ఞానండి అంటాం. అంటే బ్రహ్మ అంటే జ్ఞానం. అంటే జ్ఞానమును, గొప్పదైనటువంటి జ్ఞానమును ప్రసాదించేటువంటి భగవంతుడే అయ్యప్ప స్వామి అని మనం భావించాం. జ్ఞానము అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, బ్రహ్మ అంటే ఇంకొక అర్థం కూడా ఉంది. ఏమిటది? బ్రహ్మ అంటే జ్ఞానం అనుకున్నాం. దీనికి ఇంకొక అర్థం జ్యోతి అని అర్థం. జ్యోతి అంటే ప్రకాశించేటువంటిది, చైతన్యవంతమైనటువంటిది, స్పష్టమైనటువంటిది, ఆనందాన్ని కలిగించేటువంటిది, అజ్ఞానాన్ని పారద్రోలేటువంటిది, అంటే చీకటిని పారద్రోలేటువంటిది, వెలుగులు నింపేటువంటిది. ఇన్ని లక్షణాలు జ్యోతికి ఉన్నాయి మనకి. అంటే స్పష్టంగా కనపడుతుంది, ప్రకాశిస్తూ ఉంటుంది, లేదు అని చెప్పడానికి లేదు, ఉంది అని అందరూ చెప్పచ్చు. అలా జ్యోతి స్వరూపముగా ఉండేటువంటి భగవంతుడా అయ్యప్ప నీకు నమస్కారము, మమ్మల్ని రక్షించు తండ్రి అనేటువంటి ఒక భావనతో కూడుకున్నటువంటి ఒక విజ్ఞప్తి అయితే ఏమిటి, ఒక విన్నపం అనుకోండి, ఒక వేడుకోలు అనుకోండి, ఆ నామములో ఉంది. అందువల్ల ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప అనేటువంటి నామము యొక్క విశిష్టత ఇంత గొప్పది. ఇది బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే దీక్షాకాలము 41 రోజులలో ఈ నామాన్ని పదే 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 అంటూ ఉంటాం. ఏ పని చేస్తున్నా, ఎవరు కనపడినా, ఏ పనిని మొదలు పెడుతున్నా, సంబోధించాలన్నా శరణమయ్యప్ప అని సంబోధి. అందులో స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అనేటువంటి భావనతో మనం వ్యవహరిస్తూ ఉంటాం. కాబట్టి భగవంతుడా నన్ను రక్షించు, భగవంతుడా నన్ను కరుణించు, భగవంతుడా నిన్ను ఆశ్రయించాను, ఓ తండ్రి నాకు జ్ఞానాన్ని ప్రసాదించు, నన్ను రక్షించు, నన్ను కాపాడు అని పదే పదే వేడుకుంటున్నాం. ఎవరైనా ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి, ఏమండి నాకు కాస్త ఈ సాయం చెయ్యండి అని ఏదో ఒక 10 రూపాయలు ఇవ్వండి అన్నాడు అనుకోండి. అప్పుడు అవతల వ్యక్తి వెంటనే ఇస్తే ఇవ్వచ్చు, లేదా పట్టించుకోకపోవచ్చు. మరలా అడుగుతున్నాడు, ఏమండి చాలా అవసరం అండి, 10 రూపాయలు ఇవ్వండి అంటున్నాడు.
చూద్దాంలే అన్నట్టుగా, ఇలాగే అంటాడులే అన్నట్టుగా పక్కకు తప్పుకోవచ్చు. మళ్ళీ అడుగుతున్నాడు, ఏమండి ఒక 10 రూపాయలు ఇవ్వండి, 10 రూపాయలు ఇవ్వండి ప్లీజ్ అండి అంటున్నాడు. ఒక 20 సార్లు 25 సార్లు అన్నాడు అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? పొద్దున్న నుంచి అలా అడుగుతున్నవాడు అడుగుతూనే ఉన్నాడు, ఇవ్వకపోయినా సరే ఇమ్మచ్చే వరకు వదిలేటట్టుగా లేదు. సరే ఇదిగో పట్టుకెళ్ళి 10 రూపాయలు అని చెప్పేసి సంతోషంతో ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. అలాగ మీరు ఓం శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప అనడం మొదలు పెట్టారనుకోండి, అలా దీక్షాకాలం 41 రోజులు స్వామి నన్ను రక్షించు, స్వామి నన్ను కాపాడు, స్వామి నన్ను రక్షించు, నిన్ను ఆశ్రయించాను, నీవే నాకు దిక్కు అనేటువంటి భావనతో రోజు పిలుస్తున్నారు, స్వామి నన్ను రక్షించు, స్వామి నన్ను రక్షించు అని. మరి ఒక 25-20 సార్లు పలికితేనే మీరు ఒక 10 రూపాయలు ఇవ్వడానికి మనస్సు కరిగి ఇచ్చారు కదా. ఇన్నిసార్లు పిలిస్తే అత్యంత కరుణాసముద్రుడైనటువంటి, దయాస్వరూపుడైనటువంటి, హరిహర స్వరూపమైనటువంటి, చైతన్యమూర్తి అయినటువంటి ఆ అయ్యప్ప స్వామి కదలకుండా ఉంటాడా? బదులు ఇవ్వకుండా ఉంటాడా? కనికరించకుండా ఉంటాడా అని ఆలోచిస్తే తప్పనిసరిగా కనికరిస్తాడు, అనుగ్రహిస్తాడు. అందువల్ల ఆయన యొక్క అనుగ్రహం ప్రసరించింది అంటే ఒక మార్పు తథ్యం అవుతుంది. అందుకే లక్షలాది మంది అయ్యప్ప భక్తులు ఎన్నో శ్రమల కోర్చి మళ్ళీ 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 ఎందుకు వెళ్తున్నారు అంటే వాళ్ళకి ఏదో ఒక ఆనందం దొరుకుతోంది. అది భౌతికంగా ఏదో ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, కుటుంబ సౌఖ్యంలో అవ్వచ్చు, మనశ్శాంతిలో అవ్వచ్చు, ఆరోగ్యంలో అవ్వచ్చు, కోరిన కోరిక నెరవేర్చడంలో అవ్వచ్చు, ఏదో ఒక రకమైనటువంటి ఒక ఆనందం వాళ్ళకి దొరుకుతోంది. ఒక నిధి అక్కడ ఉంది శబరిమల అనేటువంటి చోట. అక్కడికి వెళ్తున్నారు, అక్కడ నిధిని కల్లారా చూస్తున్నారు, విధిరాతను సైతం తప్పించుకోగలిగినటువంటి శక్తిని పొందుతున్నారు. ఆ నిధి నుంచి కొంత తెచ్చుకుంటున్నారు, కొంతకాలం ఆ ప్రకాశంతో ఆ ఆనందాన్ని పొందుతున్నారు. మళ్ళీ ఛార్జింగ్ చేసుకోవడం అంటారు కదా, అలాగా మళ్ళీ ఒకసారి నిధి దగ్గరికి వెళ్ళి ఈ దేహంని ఆ నిధి ముందు నిలిపి ఆ నిధి నుంచి ప్రసరించేటువంటి జ్ఞాన ప్రకాశాన్ని, కరుణాంతరంగ కిరణాలని ప్రసరింపజేసుకుని ఆనందంతో, తన్మయంతో, పరవశత్వంతో, అందరూ పారవస్యంతో మళ్ళీ తిరిగి వస్తున్నారు. అందువల్ల వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ వెళ్తున్న వాళ్ళందరూ చూసి కొత్త వాళ్ళు మేము వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అంటే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్లుగా ఈ భక్తజనుల్లో అనేక మంది, కోట్లాది మంది అందరూ కూడా శబరిమల అనేటువంటి ఆ శబరిమలలో కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి అనే పేరు కలిగినటువంటి ఆ స్వామి యొక్క అనుగ్రహం కోసం తిరుగుతూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఇది ఎవ్వరూ ఆపలేరు.
అందువల్ల మనము దీనిని విషయాన్ని విశిష్టతను తెలుసుకుంటూ ఉండాలి. మరి మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటి అంటే, Parasa TVని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రోత్సహించండి. ఒక్క 10 నిమిషాలు 12 నిమిషాలు దాటకుండా మీకు మంచి విషయాలు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఒకవేళ దీక్షలో లేము కదా అని అనుకోవద్దు. పోనీ మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా దీక్షలో ఉన్నటువంటి వారికి విషయం తెలియకపోవచ్చు. దీక్షాకాలంలో 41 రోజులు అయినా సరే ఈ భాగాలన్నీ వినండి, స్వామి గురించి తెలుసుకుంటూ. దీనికి ఖర్చుతో కూడా పనేమీ లేదు కదా, మీరు చూసి ఆనందించడం. అందువల్ల మీకు తెలియని ఏదో ఒక్క విషయమైనా మీకు ఆనందం కలిగించేటువంటి ఏ భావనైనా ఇందులో దొరకవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరికీ ఈ విషయాన్ని తెలియచేయండి. తెలిసినటువంటి వారు అందరూ సద్వినియోగం చేసుకుని అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడంలో కృతార్థులు అవ్వాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.